మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అయినప్పుడు కంపల్సరీగా మ్యాచింగ్ శారీలోకి గాజులు అయితే వేసుకుంటాం కదా. సో గాజులు అనేవి చిన్నగా అయిపోయిన తర్వాత మనం ఎక్కించుకోవాలి అంటే హడావిడిగా ఎక్కించుకోవడం వల్ల, లేకుంటే ఇలా ఎక్కించుకోవాలన్నా టైం పడుతుంది, లేదా గాజులు సబ్బు పెట్టి ఎక్కించుకుంటాము. సో టైం వేస్ట్ అనమాట. నేను ఈ విధంగా అయితే చూపిస్తాను చూడండి. ఇంకా మనం అలా వేసుకోవడం వల్ల కూడా గాజులు అనేవి బ్రేక్ అయి పగిలిపోయి స్కిన్ కట్ అయ్యి బ్లడ్ కూడా కారుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఈజీగా ఇంట్లో అందరి ఇళ్ళల్లో కవర్లు అయితే ఉంటాయి కదా, కవర్ వీడియోలో చూపించిన విధంగా కట్టుకొని సో ఈ విధంగా వేసుకున్నారంటే ఈజీగా విత్ ఇన్ 1 సెకండ్లో గాజులు అయితే వేసుకోవచ్చు అనమాట. సో తీయడం కూడా ఏ విధంగా తీయాలో వీడియోలో చూపిస్తాను చూడండి. మన కవర్ పట్టుకోవడానికి ఉంటుంది కదా, అవి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ పట్టుకొని ఈ విధంగా తీసారంటే ఎలాంటి నొప్పి లేకుండా మనం గాజులు ఈజీగా విత్ ఇన్ సెకండ్లో వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఒక్క గాజు కూడా పగలకుండా ఉంటుంది. టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.